రాష్ట్రంలో కొంతమందికి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం అయితే జరిగింది. ఆ పట్టాదారు పాస్ పుస్తకాల్లో భాగంగా మనం చూసుకుంటే అక్కడ క్యూఆర్ కోడ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఈ క్యూఆర్ కోడ్ని మీరు ఖచ్చితంగా స్కాన్ చేసుకున్నట్లయితే same as it is pattadar pass పుస్తకంలో ఉన్న వివరాలన్నీ కూడా మనకు అక్కడ ప్రత్యక్షం అవడం అయితే జరుగుతూ ఉంది. అంటే దీన్ని బట్టి మనకి ఏంటంటే ఆ క్యూఆర్ కోడ్ని జస్ట్ జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా మనకి మనకు ఆన్లైన్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాస్బుక్ పట్టాదారు పాస్ పుస్తకం అయితే ఓపెన్ అయితే అవుతుందన్నమాట. స్కాన్ చేస్తే పొలం వివరాలు అయితే వచ్చేస్తున్నాయి. రైతులకు ప్రభుత్వం ఇస్తున్న పట్టాదారు పాస్ పుస్తకాల్లో ప్రతి పేజీలోనూ క్యూఆర్ కోడ్ అయితే ముద్రించారు. దాన్ని స్కాన్ చేస్తే చాలు, వివరాలన్నీ కూడా ఇట్టే ప్రత్యక్షం అవుతూ ఉన్నాయి. పుస్తకాల్లో భూముల వివరాలు రైతులకు అర్థమయ్యేలా తెలుగు, ఆంగ్లంలో కూడా పొందుపరిచారు. భూమి స్వరూపం కూడా ఇందులో చూసుకోవచ్చు. మనకి చిత్తూరు జిల్లా మొగరాలపల్లె గ్రామానికి చెందిన రైతు బాలకృష్ణ నాయుడు తన కుమారుడు ప్రదీప్ పేరిట ఇచ్చిన వచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాన్ని తీసుకుని వివరాలన్నీ ఫోన్లో చూసుకున్నారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా కొత్తగా వచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో వివరాలన్నీ స్కా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీ వివరాలను కూడా అందులో అయితే కనబడతాయి. సో ఇది ప్రభుత్వం ఇచ్చిన ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు రైతులందరికీ కూడా, అంటే పొలం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.